భారత్ ఆల్రౌండర్ హిట్టర్ హార్దిక్ పాండ్యా గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ ఛాంపియన్ ట్రోఫీలో ఆడిన రెండు మ్యాచ్ల్లో ఆకట్టుకున్నాడు. ఇదిలా ఉంటే నిన్న పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మాత్రం హార్దిక్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడని చెప్పుకోవచ్చు. అందుకు కారణం అతను ధరించిన వాచ్. అతను ధరించిన ఆ ఖరీదైన వాచ్ ఫోటోలను నెటిజన్లు తెగ షేర్ చేస్తూ ఉండడంతో నెట్టింట వాచ్ ధర ఎంత అంటూ చర్చనీయాంశంగా మారింది. ఇక రిచర్డ్ మిల్లే కంపెనీకి చెందిన ఈ వాచ్ రిటైల్ ధర అక్షరాల 6.92 కోట్లని తెలుస్తోంది. ఆ అల్ట్రా లగ్జరీ వాచ్ ప్రపంచవ్యాప్తంగా చాలా తక్కువ మంది వద్ద మాత్రమే కనిపిస్తుంది. ఈ అరుదైన గడియారాన్ని మొదట టెన్నిస్ లెజెండ్ రఫెల్ నాదల్ కోసం రూపొందించారని తెలుస్తోంది. ఇది కార్బన్ టీపీటీ యూనిబాడీ బేస్ ప్లేట్ కు ప్రసిద్ధి చెందింది. ఇది సాటిలేని మన్నికనిస్తుంది. అలాంటి గడియారాలు ఇప్పటి వరకు 50 మాత్రమే ఉత్పత్తి చేసినట్టు సమాచారం. Rafael Nadal, Virat Kohli, Cristiano Ronaldo వంటి క్రీడాకారులతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఈ గడియారాన్ని కలిగి ఉన్నారని తెలుస్తోంది. తాజాగా దీన్ని ధరించిన వారి జాబితాలో హార్దిక్ కూడా చేరిపోయాడు.